ఒక సహోదరి బీరువాలో పట్టీలు పెట్టింది. ఆ పెట్టేటప్పుడు ఏమైందంటే అవి జారిపోయి పై కానాలో నుంచి కింద కానాలో పడ్డాయి. అది చూసుకోవాలా. ఇక వారం రోజుల తర్వాత అమ్మాయి పట్టీలు పెడదామని చెప్పేసి బీరువాలోకి వెళ్ళి ఆ కానాలో దోలాడుతున్నది గాని రాట్లా. నా పట్టీలు పోయినాయి, నా పట్టీలు పోయినాయి అని చెప్పేసి బాధపడతా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది. ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడంట. వెంటనే కింద కానాలో వెతకడం మొదలు పెట్టింది, పట్టీలు కనపడ్డాయి. దేవుని స్తోత్రం కలుగునుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వెండి పోగొట్టుకున్నప్పుడు ఎలాగైతే జాగ్రత్తగా వెతుకుతామో, ఒక స్త్రీ 10 వెండి నాణ్యములు కలిగి ఉంది. వాటిలో ఒకటి పోగొట్టుకున్నప్పుడు ఆమె ఏం చేసిందో తెలుసా? దీపం వెలిగించి ఇల్లంతా ఊడ్చి దానిని దొరకబుచ్చుకున్న తర్వాత ఆ వెండి నాణ్యములు తీసుకుని సంతోషించింది. ఒకరు ధనము పోగొట్టుకుంటే 1 లక్ష రూపాయలు పోగొట్టుకున్నారు అనుకోండి, ఆ పోతే పోయిన లక్షగా మనం తెచ్చుకోవచ్చు అనుకుంటారా? ఏమో స్వరూపరాణి, దేవుని స్తోత్రం కలుగునుగా. అవి ఎక్కడ పోయినవి అని ఆ స్థలమంతా వెతుకుతారు. ఆ ప్రాంతంలో సంచరించిన వాళ్ళని అడుగుతారు, నీకేమైనా డబ్బులు పడ్డా నువ్వు చూసావా అని చెప్పేసి అని. ఒకవేళ అలా కూడా ఆచూకీ దొరకకపోతే ఇక నా అనేకమైన విధాల ప్రయత్నాలు చేసి మొత్తానికి వాటిని దొరకపుచ్చుకోవడానికి శత విధాల ప్రయత్నం చేస్తారు. సో ఒక వెండిని ఎలాగైతే పోగొట్టుకున్నదని వెతుకుతున్నావో, అలాగే ధనమును పోగొట్టుకున్నప్పుడు ఎలాగైతే వెతుకుతున్నావో, అలాగున దేవుని సన్నిధిలో నీవు వెతుకుతూ ఉంటే, దేవుని వాక్యములో వెతుకుతూ ఉంటే దేవుని యొక్క భయభక్తులు ఏంటో నీకు అర్థమైంది. ఏదో ఊరకే వచ్చి వెళ్తా ఉంటే దేవుని యొక్క భయభక్తులు అర్థం కావు. కొంతమందికి చదువు ఉంది కానీ బైబిల్ చదవరు, అది ఒక అజ్ఞానం. వాళ్ళు ఎప్పటికీ నేర్చుకోలేరు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఏం నేర్చుకోలేరండి? దేవుని యందు భయం ఏంటో, భక్తి ఏంటో ఏమి నేర్చుకోలేరు. ఏదో చదువులేని వాళ్ళు ఎట్లా అవుతున్నారు, వాళ్ళు కూడా అట్నే అవుతారు. చదువులేని వాళ్ళు కొంచెం నయ్యం, అమ్మో ఇప్పుడు వినకపోతే మళ్ళీ తర్వాత మనం చెప్పే వాళ్ళు ఉండరు, మర్చిపోతే ఎట్లా, వచ్చేవారం అది అయ్యేవారు అడుగుతారని చెప్పేసి భయముతోటి వణుకుతోటి జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని స్తోత్రం. కొంతమంది భయభక్తులు కలిగిన వారు ఏం చేస్తారంటే బుక్ తీసుకొని రాసుకొని చక్కగా దాన్ని నేర్చుకొని ఇంకా 10 మందికి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటారు. రైట్, మంచిది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు మనం ఎలా వెతకాలి అంటే, దేవుని సన్నిధిలో మనం పోగొట్టుకున్న వస్తువు కోసం ఎలాగైతే వెతుకుతామంటామో అలాగ అనుదినము కూడా దేవుని వాక్యము ధ్యానం చేస్తా ఉంటే, దేవుని వాక్యం చదవటము, లేకుంటే విన్న వాక్యాన్ని ధ్యానం చేయటము, ఇలా ఎప్పుడైతే చేస్తా ఉంటామో అప్పుడు దేవుని యందు భయభక్తులు ఏంటో మనకి అర్థమవుతా ఉంటే గ్రహించుకోగలుగుతా ఉంటాం. అందుకే నేను రక్షణ పొందుకున్న తర్వాత 2008వ సంవత్సరంలో రక్షణ పొందుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ప్రతి సంవత్సరము ఆ దరి నుంచి ఈ దరి వరకు, అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా వాక్యం బైబిల్ చదువుతానే ఉంటా ప్రతిరోజు కూడా. దేవుని స్తోత్రం. ఏం చదువుతున్నానండి? బైబిల్ చదువుతా ఉన్నా. ఇప్పటికి సుమారుగా 15 సార్లు బైబిల్ చదివి ఉంటాను. అయినా కానీ నేను నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. దేవుని స్తోత్రం.
ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, మీరు ఎన్నిసార్లు చదివారు బైబిల్, మీకెంత అర్థమైంది? దేవుని స్తోత్రం కలుగును కాక. మాకు చదువు లేదండి అంటారా? చదువు లేని వాళ్ళ చేత కూడా చెప్పేస్తా నేను. చెప్పాక మునుపు ఒకసారి తెల్లగట్లు పోయా ప్రార్థనకి. తెల్లగట్లలో కుటుంబ ప్రార్థన పెట్టుకున్నారు, పిలిచారు, వెళ్ళా. వెళ్ళి ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత తిరిగి వస్తామంటే ఒక ముసలమ్మ ఎదురైంది. ఆమెకు సుమారుగా 75 సంవత్సరాల వయసు ఉన్నది. ఆమె చెబుతుంది లూకా సువార్త 2వ అధ్యాయము 1వ వచనం కాడి నుంచి 16వ వచనం దాకా కంఠపాఠంగా చెబుతుంది. నేను బిత్తరపోయి వెళ్ళేసుకున్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదేంద్రా బాబు, ఏమి డిగ్రీ చదవలేదు, ఎంబీఏ చదవలేదు, ఏమి కనీసం చదువు కూడా లేదు, ఎలా ఇవి గుర్తు పెట్టుకోగలిగిందంటే ఆమె అంటుంది, అయ్యా నేను మాత్రము దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత పక్కన ఏమి జరిగినా నేను పట్టించుకోను, నా చెవులు మొత్తం పాస్టర్ గారి మాటల మీదే ఉంటాయి. ఆయన నోటిగుండా వచ్చే ప్రతి మాట పొల్లు బాకుండా విని ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో వాళ్ళందరికీ చెబుతా, వాళ్ళు ఇవన్నీ వినకపోని చెబుతా అంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరికంటాడు చెప్పేది? ఇంట్లో. దేవుని స్తోత్రం. కొంతమంది బయటికి వెళ్ళి చెబుతారు, ఇంట్లో చెప్పలేదు. అదొక వీక్నెస్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నాడు. ముందు విన్న వాక్యం ఇంట్లో వాళ్ళకి చెప్పి ఆ తర్వాత వీధిలో వాళ్ళకి చెబితే ఆ వాక్యం వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళిపోద్ది. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను అడిగాను, అమ్మా ఏం చదువుకున్నా? నేనేం చదువుకోలేదయ్యా. మరి ఇంట్లో వాళ్ళు చెబుతుంటే నువ్వు వింటారంటే వాళ్ళు వినరండి, అయినా సరే వినాల్సిందే. వాళ్ళు విన్నీ వినకపోని కూర్చోబెట్టి చెప్తా. వాళ్ళు కనుక వెళ్ళిపోయారు అనుకో, అన్నం పెట్టేటప్పుడు కూర్చోబెట్టి చెబుతా. మామూలుగా చెబుతుంటే వినకుండా వెళ్ళిపోతున్నారు అనుకో, బాగా వాళ్ళకి మంచి రుచి కలిగినటువంటి ఆహార పదార్థాలు తయారు చేసి వాళ్ళకి పెట్టి ఆ వాక్యము చెప్పాలంటే వాళ్ళ అన్నం తినేటప్పుడు ఈ వాక్యం అందిస్తా ఉంటా. దేవుని స్తోత్రం. ఏదేమైనప్పటికీ కూడా నేను ఏదైతే నేర్చుకున్నానో, ఏదైతే విన్నానో అది ముందు ఇంట్లో వాళ్ళకి చెప్పి ఆ తర్వాత ఒకవేళ పనికి పోయాను అనుకో, నా పక్కన ఎవరన్నా పట్టుకొని చాలు, వాళ్ళు ఏ వ్యవహారం అని అతని వాళ్ళ వ్యవహారాలు మొత్తం తీసి పక్కన పెట్టేసి ఈ వ్యవహారమే చెబుతా నేను. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని నేను బాగా గుర్తుపెట్టుకోగలిగాను అన్నదండి. ఇప్పుడు చెప్పండి, ఆమె చదువు ఉందా? కానీ ఎలా గుర్తుపెట్టుకోగలిగింది? ఆమె వెళ్ళిన తర్వాత ఇంటి వారికి చెప్తుంది, పొలం వెళ్తే పొలంలో పనిచేసే వాళ్ళకి చెబుతుంది. ఇక ఆమె నోటి కూడా ఆ మాటలు చెప్తే వేరే ఏ మాటలు రావంట. వాళ్ళు సాక్షి చెబుతున్నారు పక్కన వాళ్ళు, ఏమో మాత్రం అంటే బాగా వేసుకొచ్చి బాగా పట్టిందండి ఆమెకి, తీసుకెళ్ళండి మీతో పాటు బాగా వాక్యం చెప్పింది అంటున్నారు. ఎందుకని? ఇంట్లో అదే వారం, దావ నడుస్తుంటే అదే వారం, పొలంలో పోయినా అదే వారం. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీ ఇంట్లో కానీ మీ పొలంలో పనిచేసేటప్పుడు కానీ ఏ వ్యవహారం చేస్తారో చెప్పండి. ఇప్పుడు చెప్పొద్దులే, మీ మనస్సాక్షి మీరు ప్రశ్నించుకొని దేవుని దగ్గర సమాధానం చెప్పుకోండి. దేవునికి మహిమ కలుగును గాక.